ప్రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. ఆచంట వెంకటరాయ సాంఖ్యాయన శర్మ గారు మహోపాధ్యాయులని, ఆంధ్ర భీష్ములని కొనియాడబడిన సుప్రసిద్ధ పండితుడు. వీరు స్ఫురద్రూపి. ఆకారమునకు అనుగుణమగు ప్రజ్ఞ, ప్రజ్ఞకు తగిన వాక్చాతుర్యం వీరి సొత్తు. వీరు పండితులుగా, కవులుగా, పత్రికా సంపాదకులుగా, విమర్శకులుగా, గొప్ప ఉపన్యాసకులుగా తెలుగునాట ఎంతో పేరు సంపాదించారు. శర్మగారు 1864 అక్టోబర్ 19వ తేదీన అప్పటి మద్రాసు ప్రెసిడెన్సీలోని విశాఖపట్నంలో విద్యాధికులైన కుటుంబంలో నరసమాంబ బాపిరాజు దంపతులకు జన్మించారు. వీరి పూర్వీకులు గోదావరి మండలంలోని ఆచంట గ్రామంలో కాపురం ఉండేవారు. తరువాత విశాఖ మండలానికి తరలివచ్చారు. వీరు అపరిమితమైన తెలివితేటలు గలవారొకటి చేత సంస్కృత ఆంధ్రములలో చిన్ననాటనే గొప్ప సాహిత్యం అలవర్చుకున్నారు. 1880 ప్రాంతంలో తెలుగుదేశంలో వ్యాప్తంగా ఉన్న ఆంధ్రభాషా సంజీవని, మందార మంజరి, ప్రబంధ కల్పవల్లి మొదలైన పత్రికలు చదువుతూ ఉండటం వలన సాంఖ్యాయన శర్మ గారికి పత్రికా ప్రచురణలో ఆసక్తి చిన్నతనంలోనే కలిగింది. 17 ఏళ్ల వయస్సులోనే సృజన ప్రమోదిని అను పేరుతో ఒక మాసపత్రిక నడపడం ఆరంభించారు. జూన్ 10వ తేదీన 1881వ సంవత్సరంలో దాని తొలి సంచిక వెలువడింది. ఆంగ్ల భాష నేర్చుకునే నిమిత్తం ఆ రోజుల్లో ఉండే మిడిల్ స్కూలు పరీక్ష రాసి మొత్తం రాజధానిలో ప్రథములుగా ఉత్తీర్ణులయ్యారు. తర్వాత లా పరీక్షలు ఉత్తీర్ణులై పార్వతీపురం మున్సిపల్ కోర్టులో న్యాయవాదిగా పనిచేసి బాగా ఆర్జించారు. కొంతకాలం పార్వతీపురానికి దగ్గరలో ఉన్న మేరంగి జమీందారీ సంస్థానంలో దివాన్గా కూడా పనిచేశారు. ఉద్యోగం చేస్తున్నా కూడా సాహిత్యాన్ని వదలకుండా గ్రంథరచనలు సాగించారు. 1892లో ఆంధ్ర పద్యావళి అనే పేరుతో తమ రచనలను కొన్నిటిని ఒక సంపుటముగా తీసుకొచ్చారు. విక్రమోర్వశీయము, ఉత్తరరామచరిత్రము తెలుగులోకి అనువదించారు. 1903లో విజ్ఞాన విషయాలను తేటపరిచి చెప్పే వ్యాసాలతో, లఘు కథానికలతో, ఆధునిక కవిత్వంతో కల్పలత అనే మాసపత్రికను ఆరంభించారు. తెలుగులో వైజ్ఞానిక విషయాలను తెలియపరిచిన మొట్టమొదటి మాసపత్రికగా ఇది గణుతికి ఎక్కింది. అయితే ఇది ఎంతో కాలం నడవలేదు. 2.5 ఏళ్ల తర్వాత ఆగిపోయింది. అయితే ఆ సమయంలో విడుదలైన 30 సంచికలు కూడా చాలా అమూల్యమైనవి. శర్మగారు రాసిన కథలు లలిత, విశాఖ, అపూర్వ ఉపన్యాసం మొదలైనవి ఈ పత్రికలోనే ప్రచురితమయ్యాయి.
ఈ కల్పలత పత్రికలోనే ప్రశ్నావళి శీర్షిక నిర్వహించి ఉత్తమమైన సమాధానం రాసిన వారికి ఆ రోజుల్లోనే 116 రూపాయల నగదు బహుమతి ఇచ్చేవారు. మళ్ళీ 1919లో కల్పలతను పునరుద్ధరించారు. కానీ అప్పుడు కూడా ఎక్కువ కాలం నడపలేకపోయారు. సాహితీ పరిశోధకుడు ఆరుద్ర గారు సాంఖ్యాయన శర్మ గారు 1904లో వ్రాసిన విశాఖ కథ, గురజాడప్పారావు గారి దిద్దుబాటు కథ, ఈ రెండూ తెలుగు కథల్లో మొదటివని పరిశీలించి నిరూపించారు. ఈ విశాఖ కథ వర్ణంతో కాకుండా సంభాషణతో మొదలవుతుంది. ఒక ప్రేమికుల జంట పక్షాన అబద్ధం ఆడి తన మనసు పడినా దానిని చంపుకొని వారిద్దరికీ వివాహం చేసే స్త్రీ పాత్ర సరళ. ఈ కథలో ఆధునికత గల మానసిక సంఘర్షణ అనే శిల్పం అబ్బురపరుస్తుంది అంటారు కొడవటిగంటి కుటుంబరావు గారు. అప్పటి సాంఘిక ఇతివృత్తం గల కథ అపూర్వోపన్యాసం. సంస్కరణవాదుల ఉపన్యాస విన్యాసాలపై వ్యంగ్య శిల్పంతో రాయబడిన కథ ఇది. సభలలో సరిగా మాట్లాడడం కూడా రానివారు సంఘ సంస్కర్తల వలె చిలుకు పలుకులు పలకటం మనం గమనిస్తాం. ఈ అంశాలన్నీ ఆధునికం కావా? ఇప్పటికీ అన్వయించవా? అయితే ఈ కథలు గ్రాంధికంలో ఉన్నాయి కాబట్టి ఆధునికత లేదనే విమర్శ వచ్చింది. మనం 1903 నాటి సాహిత్య వాతావరణం అర్థం చేసుకోవాలి. అసలు కథే లేని రోజుల్లో కథకు నాంది పలకడమే గొప్ప. కేవలం భాషను బట్టి ఆధునికత కాదని అంచనా వేయడం అనుచితం అనిపిస్తుంది. ఆ విధంగా మనం సాంఖ్యాయన శర్మ గారిని స్మరించుకోవాలి. దీపధారుల్ని విస్మరించడం సబబు కాదు అంటారు ద్వానాశాస్త్రి గారు. శర్మగారు లలిత అనే మరో కథను కూడా అంతకు ముందే రాశారు. ఈ లలిత కథను తెలుగులో తొలి కథగా గిడుగు సీతాపతి గారు, పురిపండ అప్పలస్వామి గారు సమర్థించారు. అయితే అంతకు ముందే బండారు అచ్చమాంబ గారివి 1898, 1904, 1904 మధ్యకాలంలో వివిధ పత్రికల్లో సుమారు 10 కథల వరకు వెలువడటంతో ఈ వాదనలన్నీ వీగిపోయాయి. ఒకటి మాత్రం నిజం, తెలుగు కథకి ఓనమాలు దిద్దిన మొదటి ముగ్గురులో సాంఖ్యాయన శర్మగారు ఒకటి అనటంలో ఎటువంటి సందేహం లేదు. శర్మగారు శతావధానాలు చేశారు. చిత్రలేఖనంలో కూడా నిపుణులు. అంతేకాదు, నట సమాజాల నటులకు నటనలో శిక్షణ కూడా ఇచ్చేవారట. ఇలా బహుముఖ ప్రజ్ఞాశాలిగా శర్మగారిని చెప్పుకోవచ్చు. 1923లో గుంటూరు మండలంలో నండూరి గ్రామంలో జరిగిన 6వ ఆంధ్ర సారస్వత సభకు వీరే అధ్యక్షులు. అక్కడే వీరిని మహోపాధ్యాయ బిరుదుతో సత్కరించారు. 1929లో తెలుగు నాటకరంగ నిర్వాహకులు, కళాకారులు, కవులు కలిసి నాటకరంగ పునరుద్ధరణకు పెట్టిన ఆంధ్ర నాటక కళాపరిషత్తు వ్యవస్థాపక సభ్యుల్లో కూడా వీరు ఒకరు. ఈ సభలు 2 రోజులు జరిగాయి. మొదటి రోజు సాంఖ్యాయన శర్మ గారు, రెండో రోజున కాశీనాథుని నాగేశ్వరరావు గారు ఈ సభలకు అధ్యక్షత వహించడం విశేషం.
సుధానిధి, మనోరమ, పార్థ పరాజయము, రహస్య దర్పణము మొదలైన అనేక రచనలు వీరి కలం నుంచి వెలువడ్డాయి. నాటక సర్వస్వం అనే గ్రంథం రాశారు, కానీ ప్రస్తుతం అది అలభ్యం. వీరు రచించిన రహస్య దర్పణం పుస్తకంలో భూగోళ, ఖనిజ, క్రిమి కీటక శాస్త్రాలు ఉన్నాయని, సౌరశక్తిని గురించి అందులో పేర్కొన్నారని తెలుస్తోంది. తెలుగు సాహిత్యానికి, నాటక రంగానికి విశేష సేవలు అందించిన ఈ మహనీయుడు 1933లో స్వర్గస్థులయ్యారు. ఈవేళ వారి 161వ జయంతి సందర్భంగా మన తెలుగువారందరం ఆ మహనీయునికి స్మృతికి నివాళులర్పిద్దాం. సెలవు. నమస్కారం.